మొన్న మధ్యన తానా గురించి పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. దానికి సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ల కుంభకోణం అంటే అయితే దాని మీద పూర్తి స్థాయిలో అప్పట్లో పత్రికలు రాసి దా ఆపేసినాయి. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇంకొక కుంభకోణాన్ని హైలైట్ చేసుకొచ్చింది. మన తెలుగు వాళ్ళే అక్కడ దోచుకు తింటున్నారు అన్నటువంటిది. అమెరికాలో మరోసారి కార్పొరేట్ మ్యాచింగ్ గ్రాంట్ నిధుల అవకతవకల ప్రవాసాంధ్రులు బలయ్యారు. ఇప్పటివరకు తెలుగు సంఘాలకు పరిమితమైన కుంభకోణం ఇప్పుడు ఆలయాల్లో సైతం జరగడం గమనార్హం. పైగా టెక్సాస్ రాష్ట్రం ఆస్టిన్ సమీపంలోని సీడర్ పార్క్లో గల శ్రీ షిరిడి సాయిబాబా టెంపుల్ ఆఫ్ ఆస్టిన్లో సుమారు పదిహేడు కోట్లను కార్పొరేట్ మ్యాచింగ్ గ్రాంట్ పథకం ద్వారా సేకరించిన బోర్డు సభ్యులు సరైన ఆమోదం లేకుండా స్వలాభానికి వినియోగించుకున్నారు. ఈ సొమ్ములు రికవరీ చేసి కార్పొరేట్ సంస్థలకు తిరిగి చెల్లించాలని ప్రస్తుత కార్యవర్గం ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. మ్యాచింగ్ గ్రాంట్ నిధుల్ని స్వలాభానికి వాడుకోవడమే గాక డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి భక్తులు ఇచ్చిన విరాళాలను దారి మళ్లించారనే అభిప్రాయ అభియోగాల మీద దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. రెండు వేల ఏడులో హవాయి నుంచి ఆస్టిన్ వచ్చిన జిల్ ఎడ్వర్డ్, క్రెయిగ్ ఎడ్వర్డ్స్ దంపతులు.